Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా లంచ్ చూపిస్తాను. ఈరోజు ప్యూర్ వెజ్ అండి. ప్యూర్ వెజ్ కూడా కాదు, కొంచెం నాన్ వెజ్ కలిసింది. చూడండి, ఇది ఎగ్ కర్రీ, ఇది ఆకుకూర పులుసు కూర అనమాట. ఇదేమో పచ్చడి, మెయిన్ ఇదే చేప ఫ్రై. ఈ పచ్చళ్ళలో నెయ్యి వేసుకొని తింటే దొండకాయ పచ్చడి అండి. దొండకాయ పచ్చడి నేను బాగా చేస్తాను. పచ్చళ్ళలో నెయ్యి పోసుకొని తినాలి, అదిరిపోయిద్ది, నోరు ఊరిపోతుంది. పచ్చడి నెయ్యి అంటే అదిరిపోద్ది కాంబినేషన్, సూపర్. నన్ను నేను పొగుడుకుంటున్నా, చాలా బాగా చేశాను, చాలా బాగా చేశాను. చేపల ముళ్ళు, చేప తెచ్చుకొని దాన్ని మసాలా పట్టించేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేప ముక్కను వేపుకోవచ్చు. పులుసు కూర, తోటకూర పులుసు కూర. బేసిక్గా నేను తోటకూర ఎక్కువగా చేయను, దాన్ని చాలాసార్లు కడగాలి. సో ఆ కూరలు అంత టేస్ట్గా కూడా ఉండవు, హెల్త్కి మంచిదని. ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నాం కదా, ఖాళీ కదా, ఏం చేయాలి, ఊర్లకు కూడా పోలేదు. సో అందుకని ఇట్లాంటి పులుసు కూరలు తినాలి అంటే ఇట్లాంటి ఫ్రై ఉండాలి, బాగా పోతుంది. రోజు ఇన్ని కూరలు చేసి మనం వెళ్ళడం అన్నది కుదరని పని, టైం సరిపోదు. ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే చేయగలం. పక్కింట్లో వర్క్ జరుగుతుంది, అందుకని ఆ సౌండ్లు వస్తూ ఉంటాయి, పట్టించుకోబాకండి. ఇప్పుడు పులుసు కూర, ఎగ్ పులుసు.
నేను మాదిరిగా వంటలు బాగానే చేస్తాను. చాలా మందికి పెరుగు తినే అలవాటు ఉండదు కదా, బట్ నాకు అలవాటు లేదు, పెరుగు తిన్నా నేను. ముళ్ళు ఎక్కడ కూర్చుంటే అదో భయం. పెద్ద ముళ్ళు. బాగుంది చేప. పచ్చడిని కూడా కూరలాగా కలుపుతున్నా, అంత బాగుంది. నేను అంత బాగా చేశా. నేను బాగా చేశాను, నిజంగా బాగా చేశా. మీరు ఎవరైనా మా ఇంటికి రండి, ఒకరోజు చేసి పెడతా. రోజు ఇంత ఇంత అన్నం తిని ఇంత సన్నగా ఉంది అని అనుకోకండి. ఒక పూట తింటాను నేను, రెండో పూట తినను.
మీరేం తిన్నారు? జనరల్గా అందరూ పప్పు చేస్తారు కదా, నేను పప్పు చేయలే. పప్పు పప్పుచారు ఒకసారి, కొంచెం పప్పు, కొంచెం పప్పుచారు, కొంచెం చట్నీ, అలా. ఇన్ని కూరలు ఉన్నప్పుడు మనం చాలా అన్నం తినాలి, తెలియకుండానే తినేస్తాం. అందుకని అన్నాన్ని లిమిట్గానే ముందుగానే పెట్టుకోవాలి, అప్పుడు కంట్రోల్లో ఉంటాం. ఎన్ని కూరలు ఉన్నా మనం ఒక ఇంతే అన్నం తినాలి, అంతకు మించి అన్నం తినకూడదు. ముళ్ళులు. చేప హార్ట్కి చాలా మంచిది, అందరూ తినండి. కూర ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా ఫ్రై చేసుకొని తినండి. నాకు కూర అంత ఇష్టం ఉండదు, ఫ్రై ఇష్టం బాగా. ముళ్ళు పెద్ద పెద్ద ముళ్ళులు ఉన్నాయి. ఈ చేప నేను ఇంకా చాలాసేపు తింటాను, ఎందుకంటే ముళ్ళులు గవికి నోట్లో గుంజుకుంటాయేమో నా భయం. సో మీకు నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక చిన్న కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. So thank you. ఇంతసేపు నా వీడియోని ఓపికగా చూసిన మీ అందరికీ కూడా thank you so much అండి. Thank you, bye. Subscribe చేయడం మర్చిపోకండి. Neetha Setty, thank you.